ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఎంతోమందికి పరిష్కారం చూపించారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. మీరు నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి బంధం నీ వద్దకు రాబోతుంది. ఈ గురువారం రోజున నేను తీసుకువచ్చిన ఈ శుభవార్తను వెంటనే విను తల్లి. వీటిలో ఒక పువ్వును తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 3 పువ్వులు ఉన్నాయి కదండి. ఎరుపు రంగు పువ్వు, అలాగే తెలుపు, పసుపు రంగు గులాబీ పువ్వులు ఉన్నాయి కదండి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ, బాబాగారిని తలుచుకుంటూ, మీ బంధం మీ వద్దకు వచ్చేయాలని మనసులో అనుకుంటూ ఒక పువ్వు అయితే అనుకోండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఎరుపు రంగు గులాబీ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెబుతున్నారండి. చూడు బిడ్డ, నీ తలరాత బాగోలేదు అని, కష్టాల మీద కష్టాలు పడుతున్నాను అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు అలా ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. నీ తలరాత ఎంతో మంచిది, నీ హస్తవాసి కూడా ఎంతో మంచిది బిడ్డ. ఈ ప్రపంచంలో నా అంత దురదృష్టవంతురాలు లేదు అని నువ్వు అనుకుంటున్నావు. అది ఏమీ కాదు తల్లి, నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. నీ చేతితో ఏది తాకినా సరే అది బంగారం అవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోవద్దు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను కదమ్మా. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కదమ్మా.
ఏమిటి బాబా మీరు అనేది? నేను అనుకున్నది ఏదీ జరగటం లేదు. ఎప్పుడు చూసినా కష్టాలతోటి సమస్యలతోటి బాధపడుతున్నాను. మరి నేను అదృష్టవంతురాలనేమిటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అస్సలు ఇలా అనుకోవద్దు. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి నీకు ఎటువంటి కష్టాన్ని, ఎటువంటి అపజయాన్ని నీకు అందివ్వనమ్మా. నీ ఆలోచనలు ప్రస్తుత కాలానికి అనుకూలంగా ఉన్నాయి అంతే. నేను నీ దీర్ఘకాలిక ఆలోచనలు, ఆనందాన్ని, సంతోషాన్ని, భవిష్యత్తుని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేశాను. సమస్యలను దాటితేనే జయంలోని ఆనందాన్ని పొందగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి దారి చూపిస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు, నష్టాలు అన్నీ కూడా నీ విజయానికి దారితీస్తాయమ్మా. ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. నీకు కావలసిన వాటిని నేను నీకు అందిస్తాను. ఇప్పుడు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండగానే ఇంటి బాధ్యతలు నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి. దేనికోసం వెనకడుగు వేయవద్దు. ఎవరి మాటలకి కూడా భయపడవద్దు. నీ కుటుంబానికి, నీ బిడ్డలకి నీ తండ్రినైన నేను ఎప్పుడూ కాపలాగా ఉంటానమ్మా. కష్టం వచ్చింది అని కృంగిపోవద్దు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయవద్దు. ఓపిక నశించిపోతుంది బాబా అని ఎప్పుడూ అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, భవిష్యత్తులో అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. సహాయం అడిగిన వారికి సహాయం చేస్తావు. నీ బాబా తండ్రి నిన్ను అంత ఎత్తులో ఉంచుతారమ్మా. నిజానికి ఇక్కడ ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు బాధపడవద్దు, కృంగిపోవద్దు, అసలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. ఎటువంటి చెడు కూడా దరిచేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది నెరవేరదు తల్లి. ఎందుకంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదు. ఎందుకంటే నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె తలరాత రాస్తాను. నేనే మహావిష్ణువలే నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే మహాశివుడి వలె నా బిడ్డల్ని రక్షించుకుంటూ ఉంటాను. నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఒక్క క్షణం కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. నీ చెయ్య అస్సలు వదలను తల్లి. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. నా మార్గంలో నడిచిన వారు మోక్షాన్ని పొందుతున్నారు.
ఆ విధంగా నిన్ను ఎంచుకుని నిన్ను గురుమార్గంలో నడిచేలా చేస్తున్నాను. నీ చెడు కర్మలన్నీ కూడా కాల్చివేస్తున్నాను. నీ చుట్టూ రక్షణా కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా. నా అనుమతి లేనిదే ఏ మాయా కూడా నిన్ను తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు శుభాలు కలగబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు అనుభవించావో అంతకు మించి ఎక్కువ సంతోషాలు నిన్ను వచ్చి చేరబోతున్నాయి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలను నా పాదాల దగ్గర వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలను తొలగించి సంతోషంగా ఉండే అవకాశాలు నీకు ఇస్తున్నానమ్మా. ఇటువంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నానమ్మా. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నీ సాయి తండ్రి బిడ్డవి తల్లి నువ్వు. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వుల్లా విరబోసే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అని అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయమ్మా. తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావు. నీ ఆనంద బాష్పాలతో నా కాళ్ళు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, బాధపడకు, సంతోషంగా ఉండమ్మా. నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా ఉంది కదమ్మా. ప్రతిక్షణము కూడా నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలి తల్లి. నేను కోరుకునేది అదేనమ్మా అని అయితే మన బాబాగారు ఎరుపు రంగు పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు తెలుపు రంగు రోజా పువ్వును తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు నీకు నా దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలన్నీ తొలగిపోయి ఆనందకరమైన రోజులు ప్రవేశిస్తాయి. తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసిరాక ఎంతో విసుగు చెంది ఉన్నావు కదమ్మా. ఇప్పటి నుంచి ఆ పని కనపడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం కూడా వస్తుంది తల్లి. ప్రతి క్షణము కూడా జీవితంతో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు తల్లి. ఇక నీకు గెలుపు తప్ప మరేమీ ఉండదు. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు గడిపిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా, మరెవరైనా పడుతున్నారా అని ఒక్కొక్కసారి అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతున్నావమ్మా. ఎందుకంటే అలాంటి బాధలు కష్టాలు నువ్వు అనుభవిస్తున్నావు. నిజంగా నువ్వు ఎంతో సహనశీలివి తల్లి. ఈ కష్టాలను బాధలను భరిస్తూ సంసారాన్ని నెట్టుకుంటూ వస్తున్నావు.
నేను నీ కష్టాన్ని చూసి కూడా నీ కర్మఫలం తీరిందే ఏమీ చేయలేకుండా ఉన్నానమ్మా. కానీ ఇప్పుడు నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయే సమయం వచ్చేసింది తల్లి. అందుకే ఈరోజు నీకు సహాయం చేయటానికి వచ్చానమ్మా. నువ్వు అసలు దిగులు చెందవద్దు తల్లి. నీ జీవితంలో వెలుగుని నింపుతాను. నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజుల్ని ఇస్తాను తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషకరంగా మారబోతుంది. నువ్వే ఆశ్చర్యపోతావు. నా తలరాతను బాబా ఇంతలా మార్చారా అని ఆనందపడతావు. ఆ రోజు అతి కొద్ది రోజుల్లో మాత్రమే ఉందమ్మా. అప్పటి వరకు నువ్వు నా మీద నమ్మకం ఉంచు తల్లి. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తే పంచి ప్రాణాలు అనుకున్నావు. కానీ వారు నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసమ్మా. ఈ రోజున ఇద్దరూ కూడా కలిసి ఎంతో సంతోషంగా ఉండవలసిన సమయం తల్లి ఇది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా. నువ్వేమిటో నీ విలువేమిటో తెలిసేలాగా ఆ వ్యక్తిలో మంచి మార్పు వచ్చేలా చేశానమ్మా. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోయే ముందే నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు తల్లి. నీ కోరిక తీరబోతుంది. వారితో నీ జీవితాన్ని ఎలా గడపాలి అనుకున్నావో అలాగే గడుపుతావు. వారితో నిత్య సంతోషంగా ఉంటావమ్మా. నీ కోరిక నెరవేరి వారితో షిరిడీ కూడా వస్తావమ్మా అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరేనండి గొడవలు వచ్చినప్పుడు తెగేదాకా కూడా లాక్కూడదండి. ఎవరికైనా సరే చిన్న చిన్న గొడవలు రావటం అనేది సహజం. వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలి. మనం మనకి ఇష్టమైన వారి దగ్గర కొంచెం తలదించుకున్నా ఏం కాదు కదండి. ఎందుకంటే మనం తలదించుకున్నాము అంటే ఓడిపోయినట్టు కాదు, మన బంధం అనేది బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎంత బాధపడుతున్నారు, అదే మీరు కొంచెం తలదించుకుంటే ఈ బాధ అనేది మీకు ఉండదు కదండి. ఒకరోజు రెండు రోజులు మీకు అనిపిస్తుంది, అయ్యో నేను తగ్గానేమిటి, నేనే తలదించుకున్నానేమిటి, నన్ను చిన్నచూపు చూస్తారేమో, చులకనగా చూస్తారేమో అని అనుకుంటారు. కానీ తర్వాత మీ ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు కదండి. ఆ సంతోషంలో ఈ చిన్న అవమానం అనేది మీరు మర్చిపోతారు. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవి చేసుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసి ఒక అడుగు ముందు ఉంటే బంధం అనేది బలపడుతుందండి. పట్టుదలకు పోయి బంధాలని దూరం చేసుకోవద్దు. ఆడవారైనా మగవారైనా కొంచెం తలదించుకుంటే కనుక ఆ గొడవ అనేది అక్కడితో సద్దుమణిగిపోతుందండి. తర్వాత నిత్య సంతోషంగా ఉంటాము. మన బాబాగారు కూడా చెప్పేది అదేనండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండి అని అయితే మన బాబాగారు చెబుతున్నారండి. ఇప్పుడైతే పసుపు రంగు గులాబీ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ జీవితంలో జరిగేదంతా కూడా ముందుగానే నిర్ణయించబడింది. నేను చెబుతున్నాను కదమ్మా, నీకు జరిగే మంచి చెడులు ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా నువ్వు బాధపడుతున్నావు. అసలు ఎందుకు నీ జీవితంలో ఇలా జరుగుతుంది, నీకు మాత్రమే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి అని ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? జాగ్రత్తగా విను తల్లి, దానికి తగిన సమాధానం నేను చెబుతాను. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే కేవలం నీ పాపపుణ్యాలు, పూర్వజన్మ కర్మల వల్లే ఇలా జరుగుతుంది. ఎందుకు వ్యతిరేకంగా నీకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి? ఎందుకు నీకు ఇంతమంది చెడు చేయాలి అని చూస్తున్నారు? ఎందుకంటే నీ పూర్వజన్మ పాపకర్మలన్నీ కూడా వారు తీసేసుకుంటున్నారు తల్లి. నీ పాపకర్మలు వారు తీసేసుకుంటున్నారు అని తెలుసుకో అమ్మా. నీకు ఎవరైనా చెడు చేస్తే నీ పాపకర్మలు పోగొట్టడానికే వారైతే నీ జోలికి వస్తున్నారు అని తెలుసుకో తల్లి. ఇదంతా నిజం, నేను చెబుతున్నాను కదమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాల గురించి చెప్పాను. ఇకపై నువ్వు అనుభవించే సంతోషాల గురించి చెబుతాను విను తల్లి. కష్టాలు తొలగిన తర్వాత వచ్చే రోజులు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాయమ్మా. కాబట్టి నువ్వు పడుతున్న రోజుల గురించి ఆలోచించకుండా వచ్చే రోజులు చాలా సంతోషంగా ఆనందకరంగా ఉంటాయి అని గ్రహించు తల్లి. నీ ఎదురు చూపులు ఫలిస్తాయి. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి, నీ వద్దకు చేరబోతున్నాయి. కాబట్టి నువ్వు ఏమాత్రమూ దిగులు చెందకుండా బాధపడకుండా నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.